అప్పుడప్పుడు మరీ ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంభాషణలనైతే ఒకరు ఎంత గాయ చేస్తున్నా ఎదుటి వ్యక్తిలో ఎలాంటి స్పందన లేకపోతే ఎలా ఉన్నాడో చూడు, ఉలుకు పలుకులేని బండరాయిలా, నా ప్రాణానికి గుదిబండలా తయారైండు అంటారు కదా. ఇది విని విని ఓ రోజు గడుసు బండరాయి ఈ మనుషులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని, ఏమో మీరు మీరు ఏమని అనుకోండి, నన్నెందుకు మధ్యలో లాగుతారు? అసలు ఈ భూమి మీద మీరు ఉండాలంటే ఫస్ట్ బ్రతికుండాలి, బ్రతికుండాలంటే కూడు కావాలి, గూడు కావాలి, తోడు కావాలి, గాలి కావాలి, నీరు కావాలి, మళ్ళీ వీటన్నింటిలో నాణ్యత కావాలి, వీటితో పాటు ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి. ఇవన్నీ కావాలంటే భూమి మీద పడ్డ నాటి నుంచి నానా యాగి చేయాలి. ఇట్లా ఏ వండ కాగరు, చలి కాగరు, వాన కోల్వరు. వీటికి తోడు నేను గొప్ప అంటే నేను గొప్ప అని మీకు మీరే కొట్టుకు చేస్తారు. అట్లా ఎన్ని రోజులు ఉంటారో గ్యారంటీ లేదు. మహా అయితే అరవై నుంచి వంద సంవత్సరాలు. మరి నేను కూడద్దు, గుడ్డద్దు, తోడద్దు, తొక్కద్దు, తోలద్దు, చివరికి ప్రాణం కూడా వద్దు. ఎన్ని యుగాలైనా ప్రశాంతంగా అలా అలా అలవోకగా ఉంటా. ఇప్పుడు చెప్పు, మీరు గొప్ప నేను గొప్ప? ఏది ఏమైనా చివరికి నా ఉచిత సలహా ఏమంటే, ఏదచ్చినా ఏది పోయినా నాలాగా మీరు కూడా మీ అభిమాన బండరాయిలాగా ఉండడాన్ని అలవాటు చేసుకోండి. అట్లీస్ట్ ఉన్నన్ని రోజులైనా ప్రశాంతంగా ఉంటారు. ఏమంటారు?